1 నాడు ఆర్డీఎస్ కోసం పాదయాత్ర చేసిన కేసీఆర్ కు 14-16 ఏండ్ల ఎన్నడూ ఆర్డీఎస్ గుర్తురాలే, అలంపూర్ పేద బతుకులు గుర్తురాలే, పాలమూరు వరుసలు గుర్తురాలే, కల్వకుర్తి ఎత్తిపోతలు గుర్తురాలే, భీమా నెట్టంపాడు కోయిల్ సాగర్ ప్రాజెక్టులు గుర్తురాలే, పేద ప్రజల ముంబై దుబాయ్ బొగ్గుబావులలో మగ్గిపోతున్న మన బతుకులు గుర్తురాలే. ఓట్లు వచ్చినాయి కాబట్టి ఓట్ల కోసం వయ్యారాలు పడుతున్నాడు. ఆనాడు 2009 డిసెంబర్లో, ఆనాడు 2009లో అలంపూర్కు వరదలు వస్తే ఆ వరదల సందర్భంగా నా ఎంపీ నిధులతో పాటు ఆడ మునిగిపోయిన నీళ్ళలో మునిగిపోయిన వాళ్ళ ఇళ్లకు బంజారా హిల్స్లున్న నా ఇల్లు అమ్మి పేదోళ్ళకి ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఆనాడు ఒక్క రూపాయి ఇవ్వకపోను 4.5 ఏళ్ళు ముఖ్యమంత్రి అయినా కూడా అలంపూర్లో మునిగిపోయిన జోగులాంబ తల్లి సాక్షిగా చెప్పిన మాటనే నిలబెట్టుకోలేదంటే ఇంతకంటే దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా? అమరవీరులను అవమానించి పోరాటాలు చేసిన వాళ్ళని జైళ్ళలో పెట్టి ఉద్యోగాలు ఇస్తున్న నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టి గిరిజనులను రిజర్వేషన్ ఇస్తా అని మోసం చేసి మైనారిటీలకు కుచ్చు టోపీ పెట్టి ఇవాళ Telangana ను అభివృద్ధి చేస్తా అని నయా నాటకంలో వేల కోట్లు కొల్లగొడుతున్న కేసీఆర్ ను మళ్ళొక్కసారి ఆశీర్వదించుడు కాదు, 100 మీటర్ల గోతి తీసి బొంద పెట్టాలి టీఆర్ఎస్ పార్టీని అని చెప్తున్నా. పత్తి చేనుకు గులాబీ సీడ్ వస్తే మందు కొడతాం. మీకు అందరికి తెలుసు కదా, ఇక్కడ పత్తి పండించే రైతులు ఉన్నారు కదా, గులాబీ సీడ పడితే మందు కొడతలేమా? పత్తి చేనుకే గులాబీ సీడ పడితే 500 ఖర్చు పెట్టి మందుల డబ్బా పెట్టి పిచికారి పెట్టి చెట్టు చెట్టు తిరిగి కొడుతున్నామా? ఇవాళ 4 కోట్ల మంది ప్రజల్ని ఈ గులాబీ చీడ బట్టి పీడిస్తుంది. ఈ గులాబీ చీడకు మొత్తం, ఈ పురుగులకు మొత్తం పెద్ద పురుగు కేసీఆర్. ఈ గులాబీ పురుగులను సందు సందు తిరిగి ఏరేయాల్సిన సందర్భం వచ్చింది. కాబట్టి సోదరులారా, కేసీఆర్ ను ఓడించే వరకు నిద్రపోను. ఏ విధంగా అయితే 14 రోజుల్లో ఈ నియోజకవర్గంలో 35 సంవత్సరాలు పట్టి పీడించిన గురునాథ్ రెడ్డి అనే గడీని కుప్పగూల్చినమో, ఆ గడీకి బీటలు వారిచ్చినమో, ఇవాళ నుంచి 100 రోజుల్లో ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికలలో ఖచ్చితంగా పొందబెడతాం టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో నేను మాయ మాటలు చెప్తా, మందు వస్తా, అంతో ఇంతో ఇస్తా అని. నువ్వు ఎంత ఇచ్చినా నీ అసలు సంగతి తెలుసు.
84, 89లో నందమూరి తారక రామారావు గారు జనరంజకమైన పాలన ఇచ్చిండు. పేదలకు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు, జనతా వస్త్రాలు ఇచ్చిండు, 50 రూపాయలకు హార్స్ పవర్ ఉచిత కరెంట్ ఇచ్చిండు, మహిళలకు ఆస్తిలో హక్కు ఇచ్చిండు, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు ఇచ్చిండు, ప్రతి వాళ్ళను ఆదుకున్నాడు. కానీ 31 మంత్రులను తొలగించి ఆంధ్రుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టిండని, ఆత్మగౌరవం పేరు మీదనే పుట్టిన తెలుగుదేశం పార్టీలో ఉన్న శాసనసభ్యుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొడితే 89లో తెలుగుదేశం పార్టీనే కాదు అన్న నందమూరి తారక రామారావు గారిని కల్వకుర్తిలో ఓడించింది. ఇవాళ Telangana కోసం, Telangana ప్రజల ఆత్మగౌరవం కోసం, సామాజిక న్యాయం కోసం, స్వయం పాలన కోసం 1200 మంది బిడ్డల ఆత్మ బలిదానాలు చేసుకొని 6 దశాబ్దాల చరిత్రను తిరగరాసి Telangana రాష్ట్రాన్ని తెచ్చుకున్న రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయినవు. ఇవాళ మా ఆత్మగౌరవం దెబ్బతీసినావు. మాకు స్వయం పాలన లేదు, బీసీలకు స్థానం లేదు, మహిళలకు స్థానం లేదు, ఉద్యమకారులకు స్థానం లేదు. ఇవాళ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినావు. మాకు స్వయం పాలన లేదు, సామాజిక న్యాయం లేదు. నీ ఇంట్లోనే నీ వాళ్ళనే 0.5% ఉంటే అర డజన్ మంత్రులు ఇచ్చుకున్నావు. ఇవాళ 18 మంది మంత్రులు ముఖ్యమంత్రులు ఉంటే 12 మంత్రులు ఇవాళ పెద్ద పెద్దోళ్లకు దొరలకు ఇచ్చినావు. 90% ఉన్న బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలకు 6 పదవులు ఇచ్చి 10% ఉన్నోళ్లకు 12 పదవులు ఇచ్చినామంటే సామాజిక న్యాయం నీ పరిపాలనలో లేదు. ఏ ఆత్మగౌరవం కోసం Telangana తెచ్చుకున్నారో, ఏ సామాజిక న్యాయం కోసం Telangana తెచ్చుకున్నారో, ఏ స్వయం పాలన కోసం Telangana తెచ్చుకున్నారో, త్యాగాలు చేసిండ్రో అవి ఈ రోజు మచ్చుకైనా లేవు. కాబట్టే ఇవాళ Telangana సమాజం నిన్ను గుంత తీసి పొందబెట్టదని చెప్తున్నా. దానికి నేనే Kodangal బిడ్డల అండగా, Kodangal బిడ్డల అభిమాన నాయకుడిగా, Kodangal బిడ్డలు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటే, వాళ్ళ భుజాల మీద మోస్తే, వాళ్ళ చెమట, వాళ్ళ రక్తం, వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా congress పార్టీ జెండా మోస్తారు. వాళ్ళ మీద నమ్మకంతో 119 నియోజకవర్గాలు తిరుగుతా, Telangana మొత్తం తిరుగుతా, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెలో తిరుగుతా, ప్రతి Telangana బిడ్డ గుండె తడతా, ప్రతి Telangana బిడ్డ యొక్క భుజం తడతా, భుజం భుజం కలుపుతాం, కేసీఆర్ ను ఖతం చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై congress,
జై congress.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.